ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో hanuman తరంగంలో ఈ రోజున hanuman శబర మంత్రం వీర సాధన గురించి మనం తెలుసుకుందాం. ఈ వీర సాధన గురించి ఉత్తర భారతదేశంలో చాలా ప్రచురితమై ప్రతి మనిషి కూడా ఈ సాధన చేస్తాడు. ఎందుకయ్యా అంటే ప్రతి మనిషికి కూడా ఏ సాధన చేసినా కొంత రక్ష కావాలి. ఆ చేసేటువంటి సాధనను భంగపరచడానికి కొన్ని రకాలైనటువంటి భూతాలు, కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అటువంటి విఘ్నములు కలగకుండా ఈ సాధనలో సఫలత కోసం అని చెప్పి తమ దేహమును బాధించకుండా రక్షణ కోసమే అని చెప్పి ఈ మంత్రాలని అనుష్ఠానం చేస్తారు. దానికోసమే కాకుండా ఇంట్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా రక్షించబడడం కోసం, అంటే ఒక కవచం, రక్షణ కవచంలా ఉపయోగపడేటువంటి ఈ వీర సాధనలు. ఈ వీర సాధనలు చాలా గొప్పవైన సాధనలు. అటువంటి వీర సాధనలు చేయాలంటే గురువుతో పాటుగా ఏదైనా ఒక శివాలయానికి కానీ, క్షేత్రానికి కానీ, రావి చెట్టు కింద కానీ మనం వెళ్ళి చేయాల్సి వస్తుంది. కానీ శాబర మంత్రాలకి అటువంటి నియమములు ఉండవు. కాబట్టి ఈ రక్షణాత్మకమైనటువంటి రక్షణ కవచం లాంటి ఒక శాబర మంత్రాన్ని చెప్తున్నాను. ఈ శాబర మంత్రంతో ఉపయోగం ఏమిటయ్యా అంటే ప్రతి మనిషి కూడా తన జీవితంలో ఏదో ఒక సమయంలో నిరుత్సాహపడతాడు. నేను ఈ పని చేయలేను, ఇది నా వల్ల కాదు, లేదా నాకు విసుగుగా ఉంది, ఈ పని నేను చేయలేకపోతున్నాను అని. అది ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, లేదా పిల్లల విద్యా విషయం అవ్వచ్చు, ఏ కారణమేమైనా అవ్వచ్చు, లేదా ఇంట్లో పని చేసుకునేటువంటి స్త్రీలు కావచ్చు, ఉద్యోగం చేసేటువంటి స్త్రీలు కావచ్చు, ఎవరైనా సరే కొన్ని సందర్భాలలో నిరుత్సాహపడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే అలాంటి నిరుత్సాహం కలిగినప్పుడు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుని వెళ్తే అటువంటి నిరుత్సాహం తగ్గి ఉత్సాహ ప్రోత్సాహకంగా హనుమంతుడు మనని ఉన్నత స్థితికి ఆ చేసేటువంటి పనికి తీసుకువెళ్తాడనమాట. అటువంటి వీర సాధనను, శాబర మంత్రాన్ని ఇప్పుడు చెప్తున్నాను. దీనికి నియమాలు ఏమీ లేవు. దీనికి ఉన్న నియమం వల్ల ఏమిటయ్యా అంటే కాళ్ళకి చెప్పులు వేసుకోకూడదు, నడ్డికి తోలు బెల్ట్ ఉండకూడదు. ఈ రెండు లేకుండా ఉండేటట్టుగా ఈ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. కానీ తడిపి ఆరేసిన శుద్ధ వస్త్రాలు ధరిస్తే మంచిది. ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని జపం చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. స్త్రీమూర్తులైతే ఓంకారం లేకుండాను, పురుషులు ఓంకారంతో కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఓం నమో లోహే కులోఢ జహండీకి కూడి హమారీ పీటు పైఠ ఈశ్వర కుంజి బ్రహ్మతాల హమారా పిండ్ కాచ శ్రీ hanuman భీర్ రకవాల. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు కనుక జపం చేసుకుని వెళ్తే మీరు చేసేటువంటి పనిలోనూ ఉత్సాహ ప్రోత్సాహాలతో పాటుగా మీకు రక్షణ కవచంగా ఈ మంత్రం చాలా ఉపయోగపడుతుంది. శుభం.